ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వినాయక చవితి పండుగ పర్వదినం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే బుధవారం రోజున రాబోతుంది. ఎన్నో సంవత్సరాలకి కాను ఇలా వినాయకునికి ప్రీతికరమైనటువంటి బుధవారం రోజున వినాయక చవితి పండుగ పర్వదినం అనేది రాదు. అలాంటిది ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాబోతుంది. నిజానికి ఇది చాలా అదృష్టమనే చెప్పాలి. ముఖ్యంగా వినాయక చవితి పండుగ పర్వదినం వినాయకునికి ఇష్టమైన బుధవారం రోజున రావడం అనేది చాలా విశేషం. అందుకే ఈ రోజున వినాయకునికి చేసే పూజలు, వ్రతాలు ఎన్నో మంచి పుణ్య ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ రోజున అంటే ఈ వినాయక చవితి పండుగ పర్వదినం నుంచి ఇప్పుడు చెప్పబోయే ఈ రాశుల వారికి అదృష్టం రాబోతుంది. వినాయకుని కటాక్షంతో ఈ రాశుల వారి వినాయకుని కటాక్షం ఈ రాశుల వారికి లభి లభించబోతుంది. అయితే ఆ రాశుల వారు ఎవరో చూద్దాం. ముఖ్యంగా వినాయకుణ్ణి పూజించే వారికి ఏదైనా సాధ్యమే అని పురాణాల గాథ. ముఖ్యంగా వినాయకుణ్ణి పూజించిన తర్వాత ఏ పని చేసినా సరే అది ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తి అవుతుంది. అయితే గ్రహస్థితి ప్రభావం రీత్యా వినాయక చవితి పండుగ పర్వదినం నుంచి ఇప్పుడు చెప్పబోయే ఈ రాశుల వారికి అదృష్టం వరించబోతుంది. అయితే ఆ రాశుల వారు ఎవరో చూద్దాం. అందులో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వినాయక చవితి నుండి విఘ్నేశ్వరుడి కటాక్షంతో అన్నీ కూడా కలిసి వస్తాయి. ముఖ్యంగా వినాయక చవితి పండుగ పర్వదినం నుంచి మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. అలాగే మేషరాశి విద్యార్థులు కూడా చాలా మంచి అవకాశాలను పొందుతారు. అలాగే మేషరాశి వారికి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో వారికి వారి కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు తొలగుతాయి. అలాగే ఇప్పటి వరకు మిమ్మల్ని వ్యతిరేకించిన వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకుని మీ వెంట ఉంటారు. విన ముఖ్యంగా వినాయక చవితి నుంచి మేషరాశి వారికి అదృష్ట సమయం అనే చెప్పవచ్చు. ఏ విషయంలో అయినా సరే వారికి అనుకూలత ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండబోతుంది. వినాయకుని అనుగ్రహంతో మకర రాశి వారికి వారి కెరీర్ పరంగా ఒక టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే డబ్బుకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండకపోగా ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. అలాగే మకర రాశి విద్యార్థులకు వారు మరింత విజయాలను సాధిస్తారు. ముఖ్యంగా మకర రాశి వారికి ఈ వినాయక చవితి నుంచి గ్రహస్థితి రీత్యా ఇంత ఇంట బయట సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వినాయక చవితి నుంచి మకర రాశి వారికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వినాయక చవితి నుంచి కూడా అన్ని విషయాలలో అనుకూలత ఉండబోతుంది. కుంభరాశి వారికి వినాయక చవితి నుంచి అనుకోనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభదాయకమైనటువంటి సమయం. కుంభరాశి వ్యాపారస్తులకు అన్ని విషయాలు అనుకూలిస్తాయి. అలాగే కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. కుంభరాశి వారికి ఈ వినాయక చవితి పండుగ పర్వదినం నుంచి అన్ని విషయాలలో అనుకూలత ఉంటుంది. విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది.
అలాగే సమాజంలో మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుంభరాశి వారికి మొత్తంగా కూడా ఈ వినాయక చవితి పర్వదినం నుంచి ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విషయాలలో లాభదాయకంగా ఉండబోతుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఇది మరింత అనుకూలమైనటువంటి సమయం. ఆ తర్వాత మీనరాశి. మీనరాశి వారికి ఈ వినాయక చవితి పండుగ పర్వదినం నుంచి వినాయకుని అనుగ్రహంతో అనుకూలమైనటువంటి ఫ ఫలితాలను పొందబోతున్నారు. ముఖ్యంగా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నిరుద్యోగస్తులు ఉద్యోగాన్ని పొంది చాలా సంతోషంగా ఉంటారు. మీనరాశికి చెందిన వారు వివాహ ప్రయత్నాల్లో చేస్తూ ఉన్నవారైతే మాత్రం ఖచ్చితంగా వివాహం నిశ్చయమవుతుంది. మంచి సంబంధంతో వివాహం నిశ్చయమవుతుంది. అలాగే మీనరాశి వారికి ఈ గ్రహస్థితి రీత్యా ఇప్పటి నుంచి అన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది. ఇది చాలా సంతోషకరమైనటువంటి రోజులుగా ఉండబోతున్నాయి. ఇంట బయట మీనరాశి వారికి అన్ని విషయాలలో కూడా అనుకూలత ఉండబోతుంది. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా డబ్బు విషయంలో అసలు సమస్యే రాదు.